ప్రభునందు ప్రియమైన ప్రియ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తా ఉన్నాం. రక్షణ విమోచన సందేశాలను వీక్షిస్తున్న మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. దేవుని యొక్క వాక్యాన్ని మీరు వింటున్నారని నేను అర్థం చేసుకుంటా ఉన్నాను. చాలామంది సహోదరి సహోదరులు కాల్ చేస్తూ ఉన్నారు, వారి వ్యక్తిగత విషయాలను తెలియజేస్తూ ఉన్నారు. మేము వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ వ్యక్తిగత అవసరతలు ఏమైనా ఉన్నాయడలా మాకు తెలియచేయండి, మేము ప్రార్థన చేయగలుగుతాం. దేవుని యొక్క వాక్యంలోనికి మనం వెళ్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును, అతడు తన మట్టుకు రక్షించబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్లుగా రక్షించబడును. తల వంచని ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతివైన మా దేవా, జీవం కలిగిన మా తండ్రి, నీ వాక్యమును ధ్యానించుచుండగా నీ శక్తిని మాకు అనుగ్రహించండి. మా ప్రియులతో, ప్రియ సహోదరులతో మీరు మాట్లాడండి. నీ వాక్యములో ఉన్న ప్రతి స్పష్టమైన విషయాన్ని గ్రహించి అర్థం చేసుకునే జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. పరిశుద్ధాత్ముడా, నీ సహాయం లేనిదే మేమేమీ చేయలేం. మీరు మాలో ఉండి మాతో ఉంటాను అని వాగ్దానం చేయబడ్డారు. మా అందరితోనూ నేరుగా మాట్లాడమని, నీ లేఖనము యొక్క సత్యాన్ని గ్రహించే జ్ఞానాన్ని, వివేకాన్ని మాకు అనుగ్రహించమని, గ్రహించే మనస్సును మాకు ఇవ్వమని మా ప్రభువును ప్రియరక్షకులైన యేసునామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక ఈ 3వ అధ్యాయం 10వ వచనాన్ని గనక మీరు చూస్తే, 10వ వచనం నుండి గనక చూస్తే చాలా స్పష్టమైన విషయాలు రాస్తా ఉన్నాడు. ఇక్కడ మనం బాగా గ్రహించాలి, రక్షించబడిన విశ్వాసి దేవుని యొక్క తీర్పులో నుంచి రక్షించబడ్డాడు. నరకంలో నుంచి అతని జీవితము రక్షించబడింది. మరి రక్షించబడిన జీవితము ఎలా ఉండాలి? తనకు ఇష్టమైన జీవితం జీవించాలా? తనకు ఇష్టం వచ్చినట్టు జీవితం జీవించాలా? ఒకరిని కాల్చివేయబడిన వల్ల వాడికే నష్టం. కానీ రక్షించబడిన వ్యక్తి తన జీవితాన్ని సరిదిద్దుకొని జీవించవలసిన వ్యక్తిగా ఉన్నాడు. చూడండి, విమోచించబడిన వారందరూ శిక్షావిధి నుండి తప్పించుకున్నారు అని దేవుని యొక్క వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఎందుకు నువ్వు తీర్పులోనికి రావట్లేదు అని అంటే నరకానికి వెళ్ళే శిక్షను ఎలా తప్పించుకోగలిగావు అని అంటే యేసుక్రీస్తు వారిని స్వరక్షకునిగా అంగీకరించడం ద్వారా.
అంగీకరించబడిన మనము పాపంలో జీవించచ్చా? లేదు. వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. దేవుని కృప ద్వారా మనం రక్షించబడ్డాం. రక్షించబడిన నీవు దేవుని యొక్క కృపలో ఆ కృపకు విలువను తెచ్చే జీవితాన్ని జీవించవలసిన వ్యక్తిగా ఉన్నావు. నీ క్రైస్తవ జీవితం చాలా ఇంపార్టెంట్. చూడండి, రక్షించబడినాక, రక్షణ పొందినాక క్రైస్తవ జీవితాన్ని జీవించవలసిన వారిగా ఉన్నాం. చూడండి, దేవునికి ఆమోదయోగ్యమైన జీవితాన్ని జీవించాలి. క్రైస్ట్ సెంటర్డ్, క్రీస్తు కేంద్రీకృతమైన జీవితాన్ని జీవించాలి. చాలామంది ఇలా చూస్తూ ఉంటారు. కొంతమంది రకరకాలైన అభిప్రాయాలు కలిగిన వారుగా ఉంటారు. కృప ఉంది కాబట్టి మనం రక్షించబడ్డాం. ఎస్, కృప ఉంది, మనం రక్షించబడ్డాం. కానీ మనకి వాక్యాన్ని కనుక చూస్తే వాక్యము రెండు రకాలైన తీర్పులను గురించి చెప్తా ఉంది. ఒకటి ధవల సింహాసనం యొక్క తీర్పు, రెండోది భీమాపీఠం యొక్క తీర్పు. మనమందరం ఎత్తబడినాక మధ్యాకాశంలో జరిగే తీర్పు, ఆ తీర్పులో మనమందరము దేవుని ఎదుట లెక్కప్ప చెప్పవలసిన వారిగా ఉన్నాం. అంటే విశ్వాసులైన మనకి కూడా దేవుని యొక్క భీమాపీఠం దగ్గర వారి వారి యొక్క పనిని బట్టి దేవుడు వారికి బహుమానాలను ఇస్తూ ఉంటాడు. నా ప్రియ సహోదరి, కనుక రక్షించబడిన నీవు దేవుని యొక్క వాక్యము ద్వారా జీవించబడవలసిన వ్యక్తిగా ఉన్నావు. దేవుని యొక్క వాక్యాన్ని కేంద్రీకృతమై జీవించాలి. ఒకవేళ నువ్వు అలా జీవించకపోతే ఏమైంది? ఒకవేళ నీ జీవితము దేవునితో మమేకమైన జీవితాన్ని జీవించకపోతే ఏమైంది అని అంటే కొన్ని విషయాలు నేను చెప్పాలి అని ఆశపడతా ఉన్నా. ఒకవేళ విశ్వాసి దేవుని కృప ద్వారా రక్షించబడ్డాడు, రక్షించబడిన తర్వాత కూడా పాపంలో కొనసాగుతూ ఉంటే తన జీవితం ఎలా ఉంటుంది అనే విషయాల్లో నేను కొన్ని విషయాలు మీతో పంచుకోవాలని ఆశపడతా ఉన్నా. నా ప్రియ సహోదరి సహోదరుడు, బాగా అర్థం చేసుకోవాలి. ఇది వెరీ వైజ్ టాపిక్, బట్ మనకున్న సమయాన్ని బట్టి నేను కొంత సమయాన్ని మాత్రమే తీసుకొని మీతో చెప్పాలి. నాకు కూడా సమయ పరిధి ఉంది కాబట్టి ఆ పరిధిలో నేను చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నా. నరకం నుండి తప్పించబడ్డాం, కానీ గుర్తుపెట్టుకోవాలి, మనం దేవుని దగ్గర లెక్కప్ప చెప్పవలసిన వారిగా ఉన్నాం. మనము నరకానికి వెళ్ళం రక్షించబడిన తర్వాత, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గర బేమాపీఠం దగ్గర మన మన పనులను బట్టి, మన క్రియలను బట్టి దేవుడు మనకు బహుమానాలు ఇస్తాడు, కిరీటాలు ఇస్తాడు. ఆ కిరీటాలు మనం పొందుకునే వారిగా ఉండాలి. ఒకవేళ నీవు క్రీస్తును అంగీకరించినాక, దేవుని యొక్క రక్తంలో కడగబడినాక నీ ఇష్టమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే ఎలా ఉంటుంది అని అంటే, నెంబర్ 1, రాకడ సమయంలో సిగ్గుపడి తల వంచుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.
నీ ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తే, కృపను నిరర్ధకము చేసిన జీవితాన్ని జీవిస్తూ ఉంటే, క్రీస్తు కేంద్రీకృతమై ఉన్న జీవితాన్ని జీవించకపోతే, నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు పరలోకంలో తల వంచుకోవలసిన పరిస్థితి వస్తుంది. చూడండి, మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 28వ వచనం చెప్తున్న విషయం ఏంటి అని అంటే, కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగినప్పుడు ఆయన రాకడియందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండినట్లుగా మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. మనము ఆయన యందు నిలిచి ఉండేవారంగా ఉండాలి. ధైర్యంగా ఉండాలి అని అంటే, సిగ్గుపడకోకుండా తలవంచని స్థితిలో ఉండాలి అని అంటే మనము ఆయన యందు నిలిచి ఉండేవారంగా ఉండాలి. ఒకవేళ నీవు రక్షించబడి కూడా ఇంకా పాపంలో కొనసాగుతూ ఉంటే, ఈ క్షణాన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మధ్యాకాశానికి వచ్చి తన దూతలు బోరలు గనక మ్రోగిస్తూ ఉంటే, నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ పాపమును బట్టి నీవు తల వంచుకోవాల్సిన వ్యక్తివిగా ఉండవు. నీ పాపాన్ని బట్టి నీవు తలదించుకునే పరిస్థితుల్లో ఉంటావు. చాలామంది ఏమనుకుంటున్నారంటే, మనం రక్షించబడ్డాం, మనం ఎలా చేసినా పర్లేదు, రక్షణ మనకుంది కాబట్టి, పరలోకం అనేది మనం పొందుతున్నాం కాబట్టి మనం ఎలాంటి జీవితాన్నైనా జీవించవచ్చు అనే దౌర్భాగ్యమైన ఆలోచనలో జీవిస్తూ ఉన్నారు. Yes, that's 100% right. ఒక్కసారి రక్షించబడ్డావు అని అంటే రక్షణ పర్మనెంట్. అది దేవుని కృప వలన కలిగిన దానము కాబట్టి ఎవడో నీ యొద్ద నుంచి తీసివేయలేడు. కానీ నువ్వు విశ్వాస జీవితాన్ని జీవించకపోతే రాకడ సమయంలో తల వంచుకునే వ్యక్తిగా ఉంటావు. ఎందుకు అనంటే ఆయన యందు నిలిచి ఉండలేదు కాబట్టి. ఎందుకు అనంటే ఆయనలో నిలకడ అయిన జీవితాన్ని జీవించలేదు కాబట్టి నీవు సిగ్గుపడే వ్యక్తివిగా ఉంటావు. My first point. ఒకవేళ నీవు అవిశ్వాస సంబంధమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే, క్రీస్తుని ఎరిగి కూడా ఇంకా లోకంలో ఉన్న వాటిని ప్రేమిస్తూ లోక సంబంధమైన పాప బాంధవ్యంతో అంటుకట్టబడిన జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తివిగా గనక ఉంటే, నీవు దేవుని యేసు క్రీస్తు వారి యొక్క రాకడలో సిగ్గుతో తల వంచుకునే వ్యక్తివిగా ఉంటావు. నీ జీవితం తల వంచుకోవాల్సిన పరిస్థితిలోకి వస్తాయి. కనుక ఆయన యందు నిలిచి ఉండే వ్యక్తులముగా ఉందాం. ఇంకో విషయాన్ని కూడా కనుక చూస్తే, మన జీవితాంతం క్రీస్తు కొరకు చేసిన పనుల్ని నష్టపోయే వారిగా ఉంటాం. నీవు క్రీస్తు యందు నిలకడగా కనుక జీవించకపోతే, నీవు క్రీస్తు యందు ఆయనకు యోగ్యమైన జీవితాన్ని జీవించకపోతే, నా ప్రియ సహోదరి, నీ జీవితాంతము దేవుని కొరకు చేసిన పనిని నష్టపోయే వ్యక్తులముగా ఉంటాం. ఇదే కొరింథీయులకు రాసిన పత్రిక 3:12 నుండి 15 వచనాలు కనుక చూస్తే ఇక్కడ కొన్ని విషయాలు చెప్తున్నాడు. చూడండి, ఈ పునాది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
ఈ పునాది మీద కట్టబడిన వారుగా ఉండాలి మనం. ఈ పునాది మీద ఇక్కడ కొన్ని విషయాలు చెప్తున్నాడు. వెండి, బంగారము, వెలగల రాళ్ళు. ఆ తర్వాత ఇంకొన్ని విషయాలు చెప్తున్నాడు. కర్ర, గడ్డి, కోయకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, బంగారము, వెండి, వెలగల రాళ్ళు వాటి పనితీరును కనపరుస్తూ ఉంటాయి. కానీ గుర్తుపెట్టుకోవాలి, గడ్డి, కర్ర, కోయకాలు అవి వాటి పనిని కనపరుస్తూ ఉంటాయి. విలువ లేని పని, విలువ కలిగిన పని, ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఈ మూడు కాల్చిన వాటి యొక్క సొగసు కానీ వాటి యొక్క స్థితి కానీ పోని ఉన్నాయి. ఇక్కడ ఇవి కాల్చితే కాలిపోయేవిగా కనపడతా ఉన్నాయి. కనుక అందుకనే నా ప్రియ సహోదరి, క్రీస్తు మీద కట్టబడుతున్న నీవు మంచి వెలగలిగిన జీవితంలోనే జీవించాలి. ఒకవేళ నీవు ఎన్ని విలువ కలిగిన పనులు చేసినా క్రీస్తు రాకడలో గనక ఆయన ఇచ్చే బహుమానపు లిస్టులో చిట్ట చివరి వ్యక్తి అయిపోయావు అనుకోండి, ఇక బహుమానం లేని జీవితాన్ని జీవించాల్సిన వ్యక్తిగా ఉన్నావు. చూడండి, ఇంకా వాని వాని పని కనబడును ఆ దినముందున, ఇది దేవుని తీర్పు దినము, దానిని తేటపరచును, అది అగ్ని చేత బయలుపరచబడును. మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. నీ పని ఎలాంటిదో, విలువ కలిగిన పనా, విలువ లేని పనా, అగ్ని తేల్చి చెప్పింది నువ్వెలా ఉన్నావో. గడ్డితో కట్టబడిన ఆత్మీయ జీవితం అనుకోండి, కర్రతో కట్టబడిన ఆత్మీయ జీవితం అనుకోండి, కొయ్యి కాలుతో కట్టబడిన జీవితం అనుకోండి, అది అగ్నిలో కాలిపోయేదిగా ఉంటుంది. కానీ వెలగలిగిన జీవితం జీవించాలి. అందుకే క్రీస్తు కేంద్రీకృతమై ఉన్న జీవితాన్ని జీవించాలి. విశ్వాసి, నీ విశ్వాస జీవితంలో నువ్వు నష్టపోయే వ్యక్తివిగా ఉంటావు నువ్వు ఆత్మ సంబంధమైన జీవితాన్ని జీవించకపోతే. చాలామంది ఏమనుకుంటున్నారంటే, పర్లేదు పర్లేదు పర్లేదు, ఎలా జీవించినా పర్లేదు, ఏ విధంగా బ్రతికినా పర్లేదు, ఏ విధంగా ఉన్నా పర్లేదు, మనం ఆదివారం వెళ్తున్నాం, ప్రభు సన్నిధికి వెళ్తున్నాం, ప్రభు బల్లలో మనం చేవేస్తా ఉన్నాం, మనకు కలిగిన దాంట్లో నుంచి కానుకేస్తా ఉన్నాం, ఎందుకంటే ఏముంది, వచ్చిన తర్వాత మనం ఇష్టమైన జీవితాన్ని జీవిద్దాం. క్రీస్తు కేంద్రీకృతమైన జీవితం కాకుండా సొంత ఆలోచనతో కూడిన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. చూడండి, ఆదివారం దేవుని సన్నిధిలో చాలా పవిత్రంగా కనపడుతున్నారు, కానీ వారి హృదయాలు చాలా అపవిత్రతతో నిండి ఉన్నవిగా కనపడుతున్నాయి. అలాంటి వ్యక్తులు గుర్తుంచుకోవాలి నా ప్రియ సహోదరి, నీవు క్రీస్తు కేంద్రీకృతమై ఉన్న జీవితాన్ని జీవించాలి. లేని ఎడల ఆ దినమందు నీవు ఎన్ని మంచి పనులు చేసినా, ఎలాంటి మంచి పనులు చేసినా, అయ్యా నేను మందిరం కడటానికి చాలా డబ్బులు ఇచ్చానయ్యా, గుడి కట్టామయ్యా, గుడిలో ఫ్యాన్ వేసామయ్యా, ఎన్ని మంచి పనులు చేసినా ఆ మంచి పనుల వల్ల నీకు కీర్తి రాదు, పైగా నీవు నష్టపోయిన వ్యక్తివై ఉంటావు. Dear brothers and sisters, try to understand this point.
నీ పని కీర్తించబడాలి అని అంటే 14వ వచనం చూడండి, ఆ పునాది మీద ఒకడు కట్టబడి పని నిలిచిన యెడల వాడు జీతము పుచ్చుకొనును. The God see the your work. నీ పనిని చూస్తాడు దేవుడు, నీ పనిని బట్టి బహుమానాన్ని ఇస్తాడు. నీ పనిలో నైపుణ్యత లేదనుకోండి, ఆ పని నష్టపోయిందై ఉంటుంది. ఉదయం అంతా కష్టపడ్డాడు ఒక వ్యక్తి, సాయంత్రం జీతాన్ని తీసుకోవటానికి ఆ వానర్ దగ్గరికి వెళ్ళాడు. ఆ వానర్ అన్నాడు, ఏం చేసావు నువ్వు పని అని అడిగాడు. ఏం చేసావు నువ్వు పొద్దున్నుంచి? నీ పనిలో నాణ్యత లేదు, నీ పని ఆకర్షణీయంగా లేదు, నీ పని ఇంపుగా లేదు అని ఆ ఓనర్ ఆ పని చేసిన ఆ జీతగాన్ని, లేకపోతే ఆ కూలీకి వచ్చిన ఆ వ్యక్తిని, నీకు జీతం లేదు, నువ్వు చేసిన పనికి మేము జీతం ఇవ్వలేము అని అంటే ఆ జీతగాడు ఎలా సిగ్గుతో తల వంచుకో ఉంటాడో. నా ప్రియ సహోదరి, ఆయన విందులో నీవు కూడా అలాగే తల వంచుకునే పరిస్థితుల్లోకి నువ్వు వెళ్ళకూడదని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క వాక్యం నీతో మాట్లాడుతుంది. నువ్వు అర్థం చేసుకునే జీవితాన్ని జీవించాలి. అందుకని 15 వచనం కూడా చూస్తే అందుకని ఆ మాట అంటున్నాడు, ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టం కలుగును. ఒకవేళ నువ్వెంత చేసి నీ 60 సంవత్సరాలు 70 సంవత్సరాల ఆత్మీయ జీవితంలో భక్తి లేని క్రైస్తవ మూఢత్వంగా నువ్వు జీవిస్తూ బ్రతుకుతా ఉన్నావు అనుకోండి, ప్రయోజనం లేదు. నిజమైన శ్రేష్టమైన వెలగలిగిన జీవితాన్ని జీవించావు అనుకోండి, క్రీస్తు అనే పునాది మీద కట్టబడిన నీ జీవితానికి ప్రతిఫలం ఉంటుంది. నువ్వెన్ని చేసినా చూడండి, క్రీస్తు అనే పునాది మీద కట్టబడితే ఆ కట్టబడిన ఆ కట్టడానికి జీతం ఉంటుంది, లేకపోతే జీతం పుచ్చుకోలేవు. ప్రభు చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఆ దినమందు వాని వాని పనిని బట్టి వారు ప్రతిఫలము నొందుతారు. జీతమును పుచ్చుకునే వారంగా ఉంటాం. జీతము నా యొద్దనుంది అని యేసు ప్రభు వారు చెప్తున్నాడు. నా ప్రియ సహోదరి, నీవు జీవితాంతం దేవుని కొరకు మంచి పనులు చేసి ఉండొచ్చు. నువ్వు ఆత్మీయ జీవితంలో భ్రష్టురాలుగా భ్రష్టుడుగా గనక ఉంటే నువ్వు చేసిన పని మంచి పనులన్నీ నష్టపోయే వ్యక్తివిగా ఉంటావు. ఈ విషయాన్ని నీ హృదయంలో పెట్టుకో. కనుక దేవుడు ఆమోదయోగ్యంగా జీవించవచ్చు. నువ్వు అనుకుంటావు, నేను ముందుండే వ్యక్తినండి, నేనే అన్నిటిలో front, I'm the front person, first person, ఇచ్చే విషయంలో ప్రతి విషయంలో నేనే అనే వ్యక్తిగా ఉంటావు. మంచిదే, నువ్వు ఇవ్వాలి, కాదని నేను అంటలా. బట్ నా ప్రియ సహోదరి, నీవు గనక ఇంకా దేవునికి విరోధమైనవి, వాక్యానికి విరోధమైనవి నీ జీవితంలో ఉన్న పాపాన్ని గనక నీవు తీసుకోకపోతే నష్టపోతావు, తల వంచుకుంటావు, సిగ్గుపడతావు, గుర్తుపెట్టుకో. ఇంకా మూడవ విషయాన్ని కూడా చూస్తే, దేవుని ఎదుట ఘనతను మహిమను కోల్పోయే వ్యక్తులముగా ఉంటాం.
చూడండి, దేవుని ఆమోదయోగ్యముగా క్రీస్తు అనే పునాది మీద కట్టబడని జీవితం, నీ విశ్వాసములో విశ్వాస్యత కలిగిన వ్యక్తివై నడవకపోతే కలిగే నష్టం ఏంటి అని అంటే, చూడండి, మహిమను ఘనతను కోల్పోతావు. దేవుని ఎదుట నీవు కోల్పోయే వ్యక్తివిగా ఉంటావు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో చెప్తా ఉన్నాడు, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెతికిన వారికి నిత్య జీవమునిచ్చును. సత్క్రియను ఓపికగా చేయొచ్చు. ఓపికగా చేసేవారుగా ఉండాలి. సత్క్రియ మంచి విషయాలు కలిగిన వారుగా ఉండాలి. సత్క్రియలను మనం మంచిగా చేయాలి. నలుగురు చూస్తున్నారనో, నలుగురు వలన మనకి కీర్తింపబడతామనో ఎలా చేసే వ్యక్తులముగా ఉండకూడదు. దేవుని యొక్క లేఖనం చాలా స్పష్టంగా చెప్తా ఉంది, దేవుని ఎదుట నీవు మహిమపరచబడాలి అని అంటే, ఘనపరచబడాలి అని అంటే నీవు ఈ క్రియలు నమ్మకమైన వ్యక్తివిగా ఉండాలి. చూడండి, salvation is the one time, the sanctification is the daily process. ప్రతి దినము దేవుని ఎదుట మనం శుద్ధి చేసుకోవాలి. ప్రతి దినము మన వ్యక్తిగత జీవితాన్ని పరిశీలన చేసుకోవాలి. నెలకొకసారి స్నానం చేస్తే ఏమైద్ది? వారానికి ఒకసారి స్నానం చేస్తాంలే అనుకుంటే ఏమైద్ది? దినదినము మన జీవితాన్ని పరిశుభ్రం చేసుకోవాలి. చూడండి, మేము నెలకొకసారి ఉతుక్కుంటామని అంటామా? We will clean everything daily. మనం కడిగాములేండి ప్లేటు అని అట్లా ఉంచుతామా? లేదు, we will clean everything daily. Use చేసే ముందు, యూజ్ చేసిన తర్వాత కూడా మనం క్లీన్ చేసుకునే వారంగా ఉంటాం. నీ పరిసరాలను అంత పరిశుభ్రంగా చూసుకునే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తివై ఉన్నప్పుడు నీ ఆత్మీయ జీవితాన్ని దినం ప్రతి దినము నువ్వు పరిశుభ్రంగా చూసుకోవాల్సిన వ్యక్తివిగా ఉన్నావు. డియర్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్, నీ ఆత్మీయ జీవితం చాలా ప్రాముఖ్యమైంది. దేవుడు దానికి బహుమానాలు ఇవ్వబోతా ఉన్నాడు. The salvation is the one time process, sanctification is the daily process. పరిశుద్ధంగా ఉండటం అనేది ప్రతి దినము జరగవలసిన ప్రక్రియ. నీ వ్యక్తిగత జీవితాన్ని పరిశీలన చేసుకుంటూ ప్రభు బల్ల ముందుకు వెళ్తూ ఉంటారు చాలామంది. వెళ్తున్నప్పుడు నీ జీవితాన్ని ప్రభు దగ్గర పెట్టాలి. ప్రభువా, నీకు ఆయాసకరమైనవి, రోతకరమైనవి నాయనా నా జీవితంలో ఏమైనా ఉన్న యెడల నన్ను క్షమించండి అని దేవుని దగ్గర క్షమాపణ అడిగి మరలా కుక్క తన వాంతికి తిన్నట్లుగా మరలా బయటకు వచ్చినాక అదే పని చేసే వ్యక్తులంగా ఉండకూడదు. When we ask the forgiveness, we have to live with that. మనం ఎప్పుడైతే దేవుని ఎదుట వాటిని క్షమించమని అడిగామో వాటిని అక్కడే అప్పుడే విడిచిపెట్టి బయటకు వచ్చేసేవారు ఉండాలి.
చాలామంది ఏమనుకుంటున్నారంటే, పర్లేదులే నాకు టికెట్ ఉంది, టికెట్ ఉంది, very good, you have the ticket because you accepted Jesus. నువ్వు యేసుని స్వరక్షకునిగా అంగీకరించావు కాబట్టి ఆ రక్షణ నీకుంది. కానీ నీవు ఆ రక్షణ విలువని ఎరిగి జీవించే వ్యక్తిగా ఉండాలి. రక్షణ కోల్పోవు. రక్షణ కోల్పోతారని నేను ఎక్కడా చెప్పలా, బాగా అర్థం చేసుకోండి. కానీ ప్రతిఫలాలను, బహుమానాలను కోల్పోతావని మాత్రం గ్రహించాలి. బహుమానాలను కోల్పోతావు, మహిమను ఘనతను కోల్పోతావు. ఇంకో విషయాన్ని చూద్దాం. చూడండి, నీవు బాగా దేవుని ఎదుట ఉన్నతమైన జీవితాన్ని జీవించాలని ప్రభువాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకో విషయాన్ని కనుక చూస్తే, పరలోకంలో దేవుణ్ణి సేవించి దూతలను ఏలుబడి చేసే అవకాశాన్ని కోల్పోతాం మనం. పరలోకంలో దేవుణ్ణి సేవించే దూతలను ఏలుబడి చేసే అవకాశాన్ని కోల్పోతాం. నీవు భక్తి జీవితం కాకోకుండా ఇష్టమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే, ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తూ దేవుడు ఆమోదించిన జీవితం కనుక జీవించకపోతే, you lose to rule the angels. దూతలను పరిపాలన చేసే, అంటే ఏలుబడి చేసే అవకాశాన్ని కోల్పోతావు. చూడండి, మత్తయి సువార్త 25వ అధ్యాయం 14 వచనం నుండి 30 వచనాలు కనుక మీరు ధ్యానం చేస్తే మీకు అందులో అర్థమవుతూ ఉంటుంది. నేను ఒక మాటను చెప్పాలనుకుంటున్నా. ఆ 25వ అధ్యాయంలో కనుక చూస్తే, అదే మత్తయి సువార్త 25వ అధ్యాయంలోనే 21వ వచనం కనుక చూస్తే, అక్కడ ప్రభు ఈ మాట అంటున్నాడు, అతడు యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషములో పాలు పంపులు పొందమని అతనితో చెప్పెను. ఇక్కడ ఈ ఉపమానం మనందరికీ తెలుసు. దీన్ని మీరు 30 దాకా చదవండి, మనకున్న సమయాన్ని బట్టి నేను ముందుకు వెళ్తా ఉన్నా. చూడండి, అక్కడ ప్రభు అంటున్నాడు, అతడి యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అని అంటున్నాడు. ఇంకేమంటున్నాడో తెలుసా? యజమానుని సంతోషంలో పాలు పంపులు పొందమని అంటున్నాడు. నమ్మకంగా ఉంటివి గనుక నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తా ఉన్నా. నీ ఆత్మీయ జీవితంలో నువ్వు నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను అనేక విషయాల్లో హెచ్చించేవాడుగా ఉంటాడు, అనేకమైన వాటిని నీకు అనుగ్రహించేవాడుగా ఉంటాడు. ఆత్మీయ నమ్మకత్వాన్ని కోల్పోయిన జీవితాన్ని జీవించొద్దు. చూడండి, ఒక మనిషి దగ్గర ఒక వ్యక్తి నమ్మకత్వాన్ని కోల్పోతే మనం ఏదైనా అడుగుతున్నప్పుడు ప్రతిసారి ఈ మాటను అంటూ ఉంటాం. మీ పిల్లలు 10th క్లాస్లో 600 మార్కులు తెస్తానని చెప్పి తేలేకపోయారు అనుకోండి, నువ్వేమంటావు? పోయినసారి కూడా నువ్వు ఇట్లాగే అన్నావు, పోయినసారి కూడా నువ్వు ఇట్లాగే అన్నావు అని చాలాసార్లు అంటారు కదా. చూడండి, ఇంకా ఎవరైనా మన దగ్గర డబ్బులు తీసుకొని టైంకి ఇవ్వలేదనుకోండి, మరలా వచ్చి అతను డబ్బులు అడుగుతున్నప్పుడు ఏం చెప్తారు? మీరు టైంకి ఇవ్వలేకపోయారు, మీరు టైంకి ఇవ్వలేకపోయారు అని అంటారు కదా. నమ్మకత్వాన్ని కోల్పోయే వ్యక్తులముగా ఉండద్దు.
బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలువబడే పిలుపుకు లోబడిన జీవితాన్ని జీవిద్దాం. మన యజమానుడైన ప్రభు అయిన దేవుడు వధువు సంఘానికి ఆయన తీర్పు తీర్చడానికి మధ్యాకాశానికి రాబోతూ ఉన్నప్పుడు మనమందరం ఎత్తబడతాం. మనమందరం ఎత్తబడి దేవుని యొక్క విందులో మనమందరం ఉంటాం. అప్పుడు ఆయన మనకు బహుమానాలు ఇస్తాడు. We are going to receive the rewards. మనం పొందుకుంటున్న ఆ బహుమానాలు మనం అన్నీ పొందుకునే వారికి ఉండాలి అని అంటే మన జీవితం బల అనిపించేదిగా ఉండాలి. అలాంటి జీవితాన్ని జీవించండి. ఒకవేళ అలాంటి జీవితాన్ని జీవించకపోతే you lose the great opportunity to rule the angels. గొప్ప అవకాశాన్ని కోల్పోతావు నా ప్రియ సహోదరుడా. ఇంకా ఏంటి, ఏం లూజ్ అవుతావు అని కనుక చూస్తే, నువ్వు నమ్మకంగా యథార్థంగా దేవుని పునాది మీద కట్టబడని జీవితాన్ని జీవించటం వలన కోల్పోయే మరొక స్థాయి ఏంటో తెలుసా? పరలోకంలో చిట్ట చివరి స్థానానికి దిగిపోతావు నువ్వు. నువ్వు పరలోకంలో చిట్ట చివరి స్థానానికి దిగిపోయే వ్యక్తివిగా ఉంటావు. వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంది కదా. ఈ మాటను చూస్తే మొదటి వారు కడపటి వారు అవుదురు, కడపటి వారు మొదటి వారు అవుదురు అనే వాక్యాన్ని చూస్తా ఉన్నాం. 19వ అధ్యాయం 30వ వచనం మత్తయి సువార్త. నా ప్రియ సహోదరి, చివరి స్థాయి వ్యక్తి అయిపోతావు. You are be a last person in heaven. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇంకా ఏం కోల్పోతావు? దేవుని క్రీస్తు అనే పునాది మీద నీ జీవితము క్రీస్తుతో కేంద్రీకృతమై ఉన్న జీవితాన్ని జీవించకపోతే ఏమి నువ్వు లూజ్ అయిపోతావు అని అంటే బహుమానాలను పోగొట్టుకునే వ్యక్తివిగా ఉంటావు. బహుమానాలను పోగొట్టుకునే వ్యక్తిగా ఉంటావు. ఇక్కడ చెప్తున్నాడు కదా 14, 15 మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 14, 15 వచనాల్లో కనుక చూస్తే, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన యెడల వాడు జీతం పుచ్చుకొనును, ఒకడు పని కాల్చివేయబడిన యెడల వాడికి నష్టం కలుగును. నీవు పునాది మీద కట్టబడే వ్యక్తిగా ఉండాలి. ఒకవేళ నీవు రక్షించబడి కూడా బహుమానాలు లేని జీవితం జీవిస్తే చాలా భయంకరమైన స్థితిలో ప్రభు నీకు 5 kinds of the rewards ఇవ్వబోతున్నాడు. పరలోకంలో 5 రకాలైన బహుమానాలు ఇవ్వబోతున్నాడు. Don't lose anything. ఏది పోగొట్టుకోవాలని అనుకోవద్దు. అన్నీ కావాలనే కోరిక కలిగిన జీవితాన్ని జీవిద్దాం. కనుక ఆయన పునాది మీద కట్టబడిన మనము ఆయనతో జీవించే వారిగా ఉందాం. ఇంకా చూస్తే, ఇంకా ఆయన పునాది మీద కట్టబడి ఆయనతో ఆయన పనిగా ఆయనకి ఇష్టమైన జీవితాన్ని జీవించకపోతే కలిగే మరొక నష్టం ఏంటో తెలుసా? చూడండి, ఇతరుల పట్ల చేసిన పొరపాట్లు తిరిగి ఫలితాన్ని పొందే వారిగా ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మనం రక్షించబడిన వారిగా ఉండి కూడా, ఆత్మీయ జీవితాన్ని జీవించే వారిగా ఉండి కూడా మనం ఇతరుల పట్ల అసూయను, అన్యాయతను ప్రదర్శించే వారిగా ఉంటాం. దానివల్ల you will get the returns. మీరు ఎక్కడన్నా ఫిక్స్డ్ డిపాజిట్ చేశారనుకోండి, మీరు రిటర్న్స్ వస్తాయి కదా.
మనకు రిటర్న్స్ వస్తాయి. ఏంటి? కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 24, 25 వచనాలు కనుక చూస్తే, ప్రభు వలన స్వాస్థ్యము ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదురు గనుక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి. మీరు ప్రభు అయిన క్రీస్తుకు దాసులై ఉన్నారు. ఏది చేసినా మనుషుల కోసం చేయొద్దు, దేవుని కోసం చేద్దాం. 25వ వచనం కనుక చూస్తే, అన్యాయము చేసిన వానికి తాను చేసిన అన్యాయము కొలది మరలా లభించును. విశ్వాసి, లోక సంబంధిగా ఆలోచించొద్దు, నువ్వు దేవుని సంబంధిగా చూడు. దేవుని సంబంధమైన జీవితాన్ని జీవించు. నువ్వేం చేస్తావో దానికి నీకు రిటర్న్ వస్తుంది. You will get the returns. నువ్వు అన్యాయం చేసావు అనుకోండి, నీకు అన్యాయం వస్తుంది. వాక్యం చాలా స్పష్టంగా చెప్తున్న విషయాలు ఇవి. విశ్వాస సంబంధమైన జీవితాన్ని జీవిస్తున్న నీవు చాలా అర్థం చేసుకున్న జీవితాన్ని జీవించాల్సిందిగా హృదయపూర్వకంగా చెప్తున్నా. చూడండి, ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టం. నీ పని కాల్చివేయబడిన ఎడల నీకే నష్టం. ఏంటి ఆ నష్టము అని అంటే, నువ్వు దేవుని యొక్క పునాది మీద కట్టబడి ఆ పునాది మీద ఎదగకపోతే దేవుని యొక్క రాకడ సమయంలో సిగ్గుతో తలవంపులు కలిగిన జీవితాన్ని జీవిస్తావు. తన జీవితాంతం దేవుని కొరకు చేసిన పనుల్లో నష్టపోవటం జరుగుతూ ఉంటది. ఇంకో విషయాన్ని కనుక చూస్తే దేవుని ఎదుట మహిమను ఘనతను కోల్పోయిన వ్యక్తిగా ఉంటాడు. పరలోక రాజ్యంలో దేవుని దూతలను ఏలుబడి చేసే అవకాశాన్ని కోల్పోయే వ్యక్తిగా ఉంటాడు. పరలోక రాజ్యంలో చిట్ట చివరి స్థాయికి దిగిపోయిన వ్యక్తిగా ఉంటాడు. బహుమానాలను, పరలోకమందు దేవుడిచ్చే బహుమానాలను కోల్పోయే వ్యక్తిగా ఉంటాడు. ఇతరుల పట్ల చేసిన పొరపాట్లకు తగిన ప్రతిఫలాన్ని అనుభవించేవాడుగా ఉంటాడు. డియర్ బ్రదర్స్, నువ్వు క్రీస్తు అనే పునాది మీద కట్టబడ్డావు. ఆ పునాది మీద నీ జీవితాన్ని ఎదగని, వృద్ధి చెందని. ఆ పునాదిని చూడు. ఆ పునాది చాలా విలువ కలిగిన పునాది. ఆ పునాది చాలా శ్రేష్టమైన పునాది. మనం ఎవరితోనూ, ఏ వ్యక్తితోనూ, ఎంత ఆత్మీయ జీవితం కలిగిన వ్యక్తితోనైనా మనం మన జీవితాన్ని ఎస్టిమేషన్ చేసుకోవడానికి వీల్లేదు. అతనితో మనం సరి చూసుకోవడానికి వీల్లేదు. ప్రతిసారి మన జీవితాన్ని క్రీస్తుతో సరి చూసుకోవాల్సిన వ్యక్తులముగా ఉన్నాం. దేవుని యొక్క వాక్యముతో మన జీవితాలను సరిచూసుకోవాల్సిన వారంగా ఉన్నాం. ఎందుకంటే రేపు పరలోకంలో దేవుడు ఈ వాక్యాన్ని బట్టే నిన్ను నన్ను తీర్పు తీర్చబోతా ఉన్నాడు. దేవునికి ఇష్టమైన జీవితం, దేవుడు ప్రేమించే జీవితం, దేవుడు ఆమోదించే జీవితం జీవించే వారి ఉందాం. ఆయన పునాది మీద కట్టబడి ఆయన ఇచ్చే బహుమానాలను పొందుకునే వారి ఉందాం. ఎందుకమ్మా, నీవే ఆత్మానుసారంగా జీవించలేక భ్రష్టత్వంలో ఉండే వ్యక్తిగా ఉంటావు. This is a great opportunity, use it. God bless you. తల్ల వంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన మా దేవా, విన్న వాక్యమును నాయన మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయండి తండ్రి. నాయన, నీవు ప్రేమించే జీవితం మేము జీవించి బహుమానాలు పొందే వారిగా ఉండులాను సహాయం దయచండి. ఆయాసకరమైనవి, అవమానకరమైనవి మా జీవితాల్లో నుండి తీసివేసి సంపూర్ణంగా నీకు లోబడే భాగ్యం దయచేయమని ఆయన వింటున్న వాక్యాన్ని ఫలింపు చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రత్యేకమైన వందనాలు. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్న యెడల మాకు తెలియచేయండి, మేము మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉంటాం. దయచేసి మీరు ఎవరైనా వర్తమానాలు వినాలి అనుకుంటే యూట్యూబ్ ఛానల్ను కూడా మీరు చూడొచ్చు. ఐజాక్ KALAPALA YouTube channel ఉంది, ఆ ఛానల్లో కూడా మీరు వీక్షించవచ్చు. May God bless you. Thank you.